హ్మ్.
అసలు ఆయన గెలుపు ఒక గెలుపు మీరు చెప్పండి. ఇరవై ఒక్క సీట్లలో నించుంటే ఆయన ఓటింగ్ శాతం ఎంత, ఇరవై ఒకటి ఎలా గెలుస్తాడు?
హ్మ్.
దాన్ని బట్టే ఈ మొత్తం ఎన్నిక ఎంత ఫేక్ అనేది మీరు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
రెండవది, రెండు చోట్ల నిలబడితే రెండు చోట్ల ఓడిపోయిన వ్యక్తి అతను. అసలు అతను పొలిటికల్గా గెలిచే పరిస్థితే లేదు. ఆయన గెలుస్తానని నమ్మకం ఉంటే ఎందుకు ఆయన గతంలో నించున్న ప్లేస్లో కాకుండా మార్చి మార్చి ఇంకొంకో చోటుకి ఎందుకు వెళ్తున్నాడు ఫస్ట్ చెప్పాలి. రెండవది వచ్చి ఆయన గెలుస్తానని నమ్మకం ఉంటే జబర్దస్త్ టీంని కానీ, టీవీ ఆర్టిస్టులు కానీ, కుటుంబంలో ఉన్న మొత్తం ఆర్టిస్టులు, కుటుంబంలో ఉన్న బంధువులందరినీ ఎందుకు వచ్చి ప్రచారం చేసుకున్నారు? నువ్వే ఒక పవర్ స్టార్ అన్నప్పుడు నీకెందుకు వీళ్ళందరి ప్రచారం?
హ్మ్.
నీ ఫోటో పెడితే ఓటేసేయాలి కదా.
హ్మ్.
లాస్ట్ మినిట్ వరకు వాళ్ళకి వాళ్ళకే నమ్మకం లేదు గెలుస్తామన్న నమ్మకం.
హ్మ్.
సో అది ఈవీఎంల పుణ్యమా అని వీళ్ళు గెలిచిపోయి ఈరోజు అదొక గెలుపుగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. పోనీ గెలిచినామన్న సంతోషం మీకున్ని, గెలిచారు డిప్యూటీ సీఎం అని ఏం చేశారు? ఒక డిప్యూటీ సీఎంగా ప్రజలకు ఏం ఉపయోగమైనవి చేశాడు? వైఎస్ ఇది జనసేన కార్యకర్తలకి నాయకులకి.